ఓం నమో భగవతే వాసుదేవాయ. కౌశికుడికి ధర్మవ్యాధుడు అహింసా స్వరూపాలను గురించి, ధర్మ విశేషాలను గురించి, తాను చేసే పనులను గురించి, కర్మ ఫలితాలను గురించి చెబుతూ ఈరోజు జీవలక్షణాలను గురించి చెబుతాను అని చెప్పాడు. అవేంటో మనం కూడా తెలుసుకుందాం. ఈ శరీరం పడిపోవచ్చు, కానీ ఈ శరీరంతో చేసిన కర్మ జీవుడితో పాటు వస్తుంది. సుఖదుఖాలు అనుభవింపజేయడానికి ఏ శరీరంలోకి వెళ్ళాలో నిర్ణయించి దానిని బట్టి ఆ జీవుణ్ణి ఆ శరీరంలో పెడతాడు భగవంతుడు. ఇక్కడ ఎవరినో దుఃఖపెట్టాడు అంటే చాలా దుఃఖపడవలసిన శరీరంలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ 10 మందిని సంతోషపెట్టడమే బ్రతుకుగా బతికితే, అంటే ఇప్పుడున్నప్పుడు సంతోషంగా బతకడానికి కావలసిన జన్మనిస్తాడు. శరీరం పడిపోతుంది కానీ ఇక్కడ చేసిన కర్మే జీవుణ్ణి వెంబడించి వచ్చే వచ్చే జన్మల్లో కూడా సుఖదుఖాలుగా మారిపోతూ ఉంటుంది. బాగా పుణ్యమే చేసి కేవలం పుణ్యమే అనుభవించవలసి వస్తే వాడిని దేవతాలోకానికి పంపిస్తారు. ఇప్పుడు అతను దేవతగా మారిపోతాడు. కేవలం పాపం ఉన్నట్లయితే క్రిమికీటకాదులుగా అవుతాడు. పుణ్యము పాపము ఉంటే మనుష్యుడు అవుతాడు. అందుకే మనిషి ఒక రోజు నవ్వుతాడు, ఒక రోజు ఏడుస్తాడు. కాసేపు పుణ్యం కాసేపు పాపం అనుభవంలోకి వస్తూ ఉంటుంది. కేవలం కష్టాలు మాత్రమే ఉన్నట్లయితే మనుష్యుడు తట్టుకోలేడని ఈశ్వరుడు కొన్ని కష్టాలని కొన్ని సుఖాలని కలిపి మనుష్యుణ్ణి పంపుతాడు. ఇప్పుడు వీడు కష్ట సుఖాలని రెండింటినీ అనుభవిస్తూ ఉంటాడు. జ్ఞానం చేత, బుద్ధి చేత, అనుష్ఠానం చేత ఎదగగలిగితే దేవతలు పొందలేనిది, క్రిమికీటకాదులు పొందలేనిది మనుష్యుడు మాత్రమే పొందగలడు. దేవతలకి పుణ్యం పూర్తయిపోతే కింద పడిపోతారు. అసలు క్రిమికీటకాదులకి కర్మాధికారం లేనే లేదు కదండి. ఇక మనుష్యుడు బతకవలసినట్టు బతికితే అతను మాత్రం మళ్ళా పుట్టవలసిన అవసరం లేని మోక్షానికి కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. దేవతలకి మోక్షం లేదు, వాళ్ళు మళ్ళీ మళ్ళీ పునర్జన్మలు ఎత్తాలి. ఒక్క మనుష్యుడికే ఆ అధికారం ఉంది. అందుకే అందరిలోకి గొప్పవాడు నరుడే. మర్త్యలోకంలో పుట్టినా అతడే గొప్పవాడు. ఇలా చేసుకున్న కర్మను బట్టే దేవతలు అవుతారు, మనుషులు అవుతున్నారు, క్రిమికీటకాదులు అవుతున్నారు. కాబట్టి అన్ని విషయ సుఖాల నుండి మనస్సును వెనక్కి లాగేసి అసలు తృప్తి అనేది అక్కడే ఉంది అని చెప్పి పరమ సంతోషంతో ఎప్పుడూ ఉండిపోయిన వాడెవడో, ఇంద్రియాల వలన సుఖాన్ని ఇంద్రియాల వలన దుఃఖము అన్న మాటకు దూరంగా జరిగిపోయిన వాడెవడో వాడు తపస్సిద్ధిని పొందినవాడు. అటువంటి వాడు పరమశాంతితో ఉంటాడు. వాడికి సుఖదుఖాలు అన్న మాటలు లేవు అని చెప్పి మా నాన్నగారిని మా అమ్మగారిని చూపిస్తాను రావాల్సింది అని చెప్పి కౌశికుడిని లోపలికి తీసుకువెళ్ళాడు ధర్మవ్యాధుడు. ధర్మవ్యాధుడు కౌశికుడిని తీసుకుని తన తల్లిదండ్రులు ఉన్న గదిలోకి వెళ్ళాడు. మంచి పట్టె మంచాలు, మంచి భూషణాలు వేసుకుని, మంచి వస్త్రాలు కట్టుకుని, మంచి ఆహారం తింటూ ఎంతో సంతోషంగా ఆ తల్లిదండ్రులు కూర్చుని ఉన్నారు. ఆ తల్లిదండ్రులు ధర్మవ్యాధుని చూడగానే అన్నారు, ఓ కుమారా, నీలాంటి కొడుకు పుట్టడం మా అదృష్టం. నీకు ఎప్పుడూ ధర్మం నందే అనురక్తి, ఎప్పుడూ ధర్మాన్నే పట్టుకుంటావు. ఆ ధర్మం వలనే నీకు దీర్ఘాయుర్దాయం, సమస్తమైన ఐశ్వర్యం కలుగుతోంది. నీ నడవడి చేత మన వంశం అంతా కూడా పవిత్రమైంది. అసలు నిజం చెప్పాలి అంటే పరదేవతానుగ్రహంతో నీవు మనుష్య రూపంతో వచ్చిన వాడివి, అందులో ఏమీ సందేహం లేదు. మనస్సు, వాక్కు, కర్మ ఈ మూడింటితోటి తల్లిదండ్రులను గౌరవించడం అన్న మాటకి ఎవరైనా చెప్పవలసి వస్తే ముందు నిన్ను చెప్పి తర్వాత పరశురాముని చెప్పాలి. పరశురాముని చెప్పి నిన్ను చెప్పడం కాదు, పరశురాముడు జమదగ్ని మాట విని తల్లిని చంపాడు. ధర్మం కోసం పరశురాముడు నిలబడ్డాడని చెప్పవలసి వస్తే పరశురాముడి కన్నా నీవే గొప్పవాడివి. ముందు నిన్ను చెప్పి తర్వాత ఆయనని చెప్పాలి. తండ్రి, నీవు అటువంటి వాడివి, నిన్ను కొడుకుగా పొందడం మా అదృష్టం అని తల్లిదండ్రులు మురిసిపోతున్నారు. వారి మాటల్ని కౌశికుడు విన్నాడు. ఇప్పుడు ధర్మవ్యాధుడు ఇలా చెప్పాడు. ఓయి కౌశికుడా, చూడు, వీళ్ళిద్దరూ నా తల్లిదండ్రులు. నేను ఎప్పుడూ వీరి శుశ్రూష చేస్తూ ఉంటాను, వీరి ఆజ్ఞ పాటిస్తూ ఉంటాను. అందరూ దేవతలను పూజిస్తారు. నా దృష్టిలో ఈ తల్లిదండ్రులను మించిన దేవతలు ఇక లోకంలో లేరు. తల్లి తండ్రియే దేవతలు. నేను గుడికి వెడితే నా భార్యా పిల్లలతో వెళ్ళినట్టు తల్లిదండ్రుల సేవ చేసేటప్పుడు నేను నా భార్యా బిడ్డలతో కలిసి చేస్తూ ఉంటాను. అంతకన్నా దేవతా సేవ లేదు అని సేవ చేస్తూ ఉంటాను. వాళ్ళకి కమనీయమైన ఫలాలు, పుష్పాలు, మంచి మంచి పదార్థాలు అన్నీ తీసుకువచ్చి ఇస్తాను. చందనం తీసి వాళ్ళకి అలుతుతాను. నాకు యజ్ఞమన్నా యాగమన్నా ఏదైనా అదే. నేను నా తల్లిదండ్రుల సేవే చేస్తూ ఉంటాను. తల్లిదండ్రుల సేవ చేసిన కారణం చేతనే ఇవాళ నేను ఇంత గొప్ప విషయాన్ని తెలుసుకోగలిగాను. ఇన్ని విషయాలు నాకు ఎరకలోకి రావడానికి కారణం కేవలం తల్లిదండ్రుల సేవే. కౌశికుడా, ఈ విషయాన్ని నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో. ఈ లోకంలో ఐదుగురిని పూజించడం మర్చిపోకూడదు. ఈ ఐదుగురు ఎప్పుడూ పూజించబడాలి. తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ. ఈ ఐదుగురిని ఎప్పుడూ పూజ చేయాలి. ఈ ఐదుగురిని పూజ చేసిన వాడు ఎవడు ఉన్నాడో వాడే గృహస్థు అని పిలుచుకుంటూ ఉంటారు. కాబట్టి నాకు తెలిసి ఉన్న ధర్మాన్ని అనుసరించి నా తల్లిదండ్రులను అలా పూజిస్తాను. తల్లిదండ్రుల కన్నా పూజనీయులు లోకంలో ఎప్పుడూ ఎక్కడా ఉండరు. తల్లిదండ్రులు అంతటి పూజనీయులు. కౌశిక, నీకు సరైన జ్ఞానం కలగకపోవడానికి నీకు ముందు కోపం రావడం, తర్వాత పశ్చాత్తాపపడుతుండడం, ఇలాంటివి కలగడానికి కారణం ఏమిటో కూడా చెబుతాను. చెప్పమంటావా? ఇప్పుడు చెబుతున్నాను, శ్రద్ధగా విను. నీ తల్లిదండ్రులకు నీవు ఒక్కడివే కొడుకువి. నీ తల్లిదండ్రులు వారి ప్రేమ అంతా నీ మీద పెట్టుకున్నారు. నీవు వాళ్ళిద్దరినీ విడిచిపెట్టేసి తపస్సు చేస్తానన్న పేరుతో చెట్టు కింద కూర్చుని ఆమ్నాయం చేసుకుంటూ ఉన్నావు. వాళ్ళిద్దరూ నీకోసం ఎంతగానో దుఃఖించారు. ఏడ్చి ఏడ్చి నీ తల్లిదండ్రులిద్దరికీ కళ్ళు పోయాయి. వాళ్ళు వస్తువులను చూడలేక ఇంకా నీకోసం ఏడుస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని నీ తల్లిదండ్రుల సేవ చేయడం మొదలుపెట్టు. నీ తల్లిదండ్రుల సేవ చేస్తే నీకు అసలు ఎలా బతకాలి అన్నది నీకే అర్థమవుతుంది. కాబట్టి మాతాపితరుల సేవ చేయడం మొదలుపెట్టు. నీ తల్లిదండ్రులను ఉద్ధరించు. వాళ్ళు చెప్పిన మాట విను. వెళ్ళి వాళ్ళ సేవ చేయి. తర్వాత జపం చేద్దువు గాని వాళ్ళను వదిలిపెట్టేసి వాళ్ళని గాలికి వదిలి వాళ్ళు ఏడుస్తూ ఉంటే నువ్వు చెట్టు కింద కూర్చుని తపస్సు చేస్తే వృద్ధిలోకి వస్తానని అనుకుంటున్నావా?
అసలైన ధనం మాతాపితరుల సేవ. వారిని విడిచిపెట్టి ఎక్కడో ఉండడం, వాళ్ళు దిక్కుమాలిన వాళ్ళలా బతుకుతూ ఉండడం కన్నా అన్యాయమైన విషయం లోకంలో ఇంకొకటి లేదు. కాబట్టి నీవు వెంటనే వెళ్ళి నీ తల్లిదండ్రుల సేవ చేయి. నేను ఇన్ని తెలిసి ఉన్నవాడినైనా నీ తల్లిదండ్రులు కళ్ళు పోయానన్న విషయాన్ని కూడా ఇక్కడ ఉండి నేను పసిగట్టగలిగాను. నీ దోషమేమిటో పసిగట్టగలిగాను. ఇంత శక్తి ఉన్నవాడి నాలుగో వర్ణంలో ఎందుకు పుట్టాను అనే అనుమానం నీకు ఉంది కదా, అది కూడా చెబుతాను అని అన్నాడు. కాబట్టి కౌశికుడికే ధర్మవ్యాధుడు చెప్పాడు అని అనుకోకుండా తల్లిదండ్రుల్ని ఎలా చూడాలి అనేది స్పష్టంగా చెప్పేశాడు ఆయన. ఇక మళ్ళీ నేను ఉదాహరణతోటి వాటితోటి చెప్పక్కర్లేదు. తల్లిదండ్రులు ఉండబట్టే మనకి ఈ జన్మ వచ్చింది కదండి. ఈ జన్మని మనం సార్థకం చేసుకోవడానికి, భగవంతుడి నామం చేసుకోవడానికో, ఒక చక్కటి బట్ట కట్టుకోవడానికో, మంచి ఉద్యోగం చేయడానికో, మళ్ళీ పెళ్లి చేసుకుని పిల్లల్ని కనడానికో, వాళ్ళ అభివృద్ధి చూసి సంతోషించడానికో కారణం మొట్టమొదట తల్లిదండ్రులే. కాబట్టి తల్లిదండ్రుల్ని నిత్యము పాదాలు కడిగేసి పూజలు చేసేసి ఏదో ఊరేగించేసి అందరిలోనూ మా తల్లిదండ్రులు ఇంత గొప్ప అంత గొప్ప అని చెప్పుకోక్కర్లేదు. తల్లిదండ్రులకి మీకు తెలిస్తే చాలు. మనం చేసే పూజ అంటే మానసికంగా వాళ్ళని సంతోషపెట్టడమే మనం చేసే, వాళ్ళకి ఈ రోజుల్లో చెప్పాలంటే మనం చేసే పూజ. అంతేగాని పువ్వులు కాళ్ళ మీద చల్లేసి అర్ఘ్యపాదార్జులు ఇచ్చేసి అక్కర్లేదు. చక్కటి మాట, చక్కటి భోజనం, ఇంటిల్లిపాది అలా చేసేటట్టుగా ఉండేటట్టుగా చెయ్యాలి. అంతేగాని మా ఆవిడ ఏం చూడదండి, నేనే చూసుకుంటాను మా తల్లిదండ్రుల్ని, మా ఆయన అస్సలు ఒప్పుకోరండి, మా అమ్మ వాళ్ళు ఇంటికి వస్తేను, వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తే ఒప్పుకుంటారు కానీ మా వాళ్ళు వస్తే అసలు మరీ మొహం ఇలా పెట్టేసుకుంటారండి అని అనడం కాదు. ఎవరి తల్లిదండ్రులైనా, అత్త వెంపు వాళ్ళు వచ్చినా అమ్మ వెంపు వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా సరే చక్కగా మర్యాదగా మాట్లాడడం. నీకు కుదిరితే కాసేపు కూర్చుని మాట్లాడు, లేకపోతే ఏమండి కులాసానా అడగడం. వాళ్ళకి కావాల్సినవేవో సమకూరుస్తుందా లేదా భార్య చూసుకోవడం, పిల్లలు సంతోషంగా మాట్లాడుతున్నారా లేదా. వాళ్ళు ఎందుకు వస్తారండి, పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలకి వాళ్ళు కాపురాలకి వెళ్ళిపోయాక వాళ్ళ గొడవ వాళ్ళు చూసుకుంటారని ఏదో మామూలుగా అమ్మ తిన్నావా, ఉన్నావా, ఎలా ఉన్నావు, ఒంట్లో బాగానే ఉందా అని ఫోన్లలో మాట్లాడుతూ ఉంటారు. వేరే దేశాలలో ఉంటే ఇంకా అది కూడా ఉండదు. పోనీ మన దేశంలోనే ఉన్నారనుకుందాం. ఎప్పుడైతే పిల్లలు పుడతారో, అంటే మనవలు పుడతారో, వాళ్ళ ప్రేమంతా కొడుకు మించి కోడలు మించి, లేదా కూతురు మించి అల్లుడు మించి వెళ్ళిపోయి మనవల మీదకి వెళ్ళిపోతుంది. వాళ్ళని చూడాలని ఆతృతతోటి ఇదివరకు ఇంతవరకు కూడా వాళ్ళ ఇళ్ళకి రాని వాళ్ళు ఏడాదికి 2-3 సార్లు పిల్లల్ని చూడడానికి వాళ్ళు వెళ్ళడము, వీళ్ళని రమ్మండము, వాళ్ళని చూసి పొంగిపోవడము జరుగుతూ ఉంటుంది. అటువంటి అవకాశాన్నే ఇవ్వండి. అంతకంటే ఎక్కువ వాళ్ళు ఏది కోరుకోరు. ఆ వచ్చిన 4 రోజులు పిల్లల్ని వాళ్ళతో ఉండేటిచ్చేటట్టుగా. అంతేగాని మీరు అలా గారం చేసేస్తే చాలా కష్టం అండి. రేపు పొద్దున మాకు చాలా కష్టమైపోతుంది. మీరు ఈ 2 రోజులు ఇలా చేసేసారనుకోండి, మూడో రోజు నుంచి వాడు అదే అడుగుతాడు. అలా చేయడానికి వీల్లేదు, నేనే అన్నం పెడతాను, నేనే చూస్తాను. వాడిని కళ్ళ నిండా చూసుకోవడానికి కూడా వాడు పడుకోవడానికి టైం అయిపోతుంది. టైం ప్రకారం మేము చేసుకోకపోతే వాడు మళ్ళీ వేరే అలవాట్లు వచ్చేస్తే మేము మళ్ళీ వాడిని ఒక రొటీన్ టైంలో తీసుకురావడానికి చాలా కష్టపడిపోవాల్సి వస్తుంది. ఇవి పెద్ద పెద్ద డైలాగులు.
ఏముందండి, కాసేపు వాడిని దగ్గరగా కూర్చోపెట్టుకుని, వాడికి 5 ఏళ్ళు వచ్చినా 6 ఏళ్ళు వచ్చినా 10 ఏళ్ళు వచ్చినా చంటి పిల్లాడి కిందే, తన కొడుకే ఇంకా చంటి పిల్లాడిగా ఉన్నాడు, వాడికి అప్పుడే ఇంత పిల్లాడా అనుకునే ఉద్దేశం ఎప్పుడూ తల్లిదండ్రులకు ఉంటుంది. వాడు 40 ఏళ్ళు వచ్చేసినా వీడికి 15 ఏళ్ళు వచ్చేసినా ఈ పిల్లవాడికి చంటి పిల్లాడిరా, వాడిని ఏమనకు, వాడికి ఏం తెలియదురా అంటుంది ఆ అమ్మమ్మ కానీ నాన్నమ్మ కానీ. ఎందుకంటుంది? వాళ్ళ దృష్టిలో వాళ్ళ పిల్లలే చంటి పిల్లలు. అటువంటప్పుడు మనవల్ని మనవరాళ్ళని చేరిక తీసుకుని దగ్గరగా కూర్చోబెట్టుకుని వాళ్ళతో కాస్త ఏదో మాట్లాడుతూ మంచి విషయాలు చెడ్డ విషయాలు, వాళ్ళు ఏదైనా చెప్పిన విషయాల్ని ఇలా కాదమ్మా, ఇది చెడు విషయం, ఇలా కాదు ఇలా ఉండాలి అని వాళ్ళ డ్రెస్ గురించో లేకపోతే వాళ్ళ పద్ధతుల గురించో వాళ్ళ మాట్లాడే తీరు గురించో చెబుతున్నప్పుడు పిల్లలు అడ్డొచ్చేసి ఏమంటున్నారో తెలుసా అండి, అవన్నీ చెప్పకమ్మా, వాడికి తెలియదు, వాడు అలాగే ఉంటాడు, ఈ రోజుల్లో అలా మాట్లాడితేనే జరుగుతోంది, అలా ఉంటేనే పనులు అవుతున్నాయి, అలా ఉంటే అలా ఉండాలి, వాళ్ళ స్కూల్లో అందరూ అలా ఉంటారు, నువ్వు ఇప్పుడు మళ్ళీ చెప్పి ఇంతవరకు స్కర్ట్ వేసుకో అంతవరకు లాగేసుకో అంటే ఎలా అవుతుంది? అలా అవ్వదు, అలా చేయడానికి వీలేదు, ఇదే ఇప్పుడు అలా జరుగుతోంది అంతే, ఈ రోజుల్లో అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని తీసి మనవడి ఎదురుగుండానో మనవరాలు ఎదురుగానో తీసి పడేస్తే వాళ్ళకి ఇంకా గౌరవం ఏమి ఉంటుందండి? మళ్ళీ రావాలని వీళ్ళకి ఎప్పుడు అనిపిస్తుందండి? ఇంక అనిపించదు కదండి. వెళ్ళినా కూడా వాళ్ళని ఊరికే కళ్ళతో చూడడమే తప్పితే మాట్లాడడానికి లేదు, వాడిని పక్కన పడుకోబెట్టి ఒక కథ చెప్పడానికి లేదు. రాముడు రామాయణంలో ఇలా జరిగింది, భారతంలో ఇలా జరిగింది, అందుకని ఇలా ఉండాలి అని మంచి చెబుదామన్నా కూడా ఆ పురాణాలన్నీ ఇప్పుడు ఎందుకమ్మా విదిలేసాయి, వాడికి ఏదో స్టోరీ, ఇంగ్లీష్ స్టోరీ ఉంటుంది, అది చెప్పంటే ఆ స్టోరీలో ఏముంటుంది, నీతి ఏముంటుంది? మామూలుగా ఎవరిని ఎవరు చంపేయాలి, ఎవరిని ఎవరితో దెబ్బలాడాలి, అది దీన్ని చంపేసింది, ఒక సింహం వచ్చి కుందేలుని చంపేసింది, అప్పుడు కుందేలు ఇలా చేసింది అనే ఉంటున్నాయి తప్పితే ఆ ఇంగ్లీష్ స్టోరీలు అవనండి ఏదవనండి మంచి విషయాలు. ఇప్పుడు ఏదో రాముడి మీద భక్తిగా ఏదైనా ఒక శ్లోకం, శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం అని ఒక మంచి శ్లోకం నేర్పిద్దామని అనుకుంటే అది కాకుండా ఈ పిల్లలకి, లేకపోతే చిన్నపిల్లలే అనుకోండి, శుక్లాంబరధరం అవి వచ్చి రాని మాటలతో ముద్దు ముద్దుగా చెప్తుంటే మా అబ్బాయి మా మనవడు శుక్లాంబరధరం అన్నది ఎంత బాగా చెప్తాడో అని గొప్పగా 10 మందికి చెప్పేసుకునేటటువంటి అమ్మమ్మలు నాన్నమ్మలు తాతగారులు ఉన్నారు. కాబట్టి అలాంటిది చెప్తుంటే అది కాదని ఇప్పుడు ఏం చెప్తున్నారండి, రింగా రింగా రోజెస్. అది ఆ రింగా రింగా రోజెస్ తిరుగుతూ తిరుగుతూ పాడుతున్నారు. కానీ అసలు ఆ పాట ఎందుకు పాడారు, అది ఎందుకు వచ్చింది అనేది తెలిస్తే ఎవరూ కూడా అది నేర్పించరు, అంతే కదండి. అది ఒక దేశంలో వచ్చినటువంటి వ్యాధి, చర్మ వ్యాధి. రింగులు రింగుల కింద వాడికి ఒక చర్మవ్యాధిలాగా మచ్చలు వచ్చేసి అయ్యో బాబోయ్ అని అషా బుషా అంటే ఇదేదో మామూలుగా ఉష్ ఉష్ అని చప్పుడు వస్తుందని అనుకుంటున్నారు తప్పితే we all fell down, మేమందరం కూడా కింద పడిపోయి చచ్చిపోయాము అనేటటువంటి అది అటువంటి పద్యం అది. ఆ పద్యాన్ని పిల్లలకి నేర్పించి చిటురుగా చిటురు we all fell down అనగానే డబేలు కూర్చోబెట్టేస్తున్నారు. అది వాళ్ళు కూర్చోగానే సంబరాలు పడిపోతున్నారు. ఇది అసలు సరైన పద్ధతి కాదు. మన దేశం, మన నాగరికత, మన పురాణాలు ఇవి పిల్లలకి చిన్నప్పటి నుంచి శ్లోకాలు దేవుడివి చెప్పినందువల్ల వాళ్ళు పాడైపోరు. వాళ్ళకి దైవ బలం పెరుగుతుంది తప్పితే ఇంకోటేమీ అవ్వదు. కాబట్టి తల్లిదండ్రుల్ని గౌరవించడం పిల్లలు నేర్చుకుంటే మనవాళ్ళు నేర్చుకుంటారు, కోడళ్ళు నేర్చుకుంటారు, అల్లుళ్ళు నేర్చుకుంటారు. అంతేగాని మనమే తీసి మా అమ్మకి ఏం తెలియదు అసలు, నువ్వు అవన్నీ పట్టించుకోకు, నేనేమైనా అంటే నువ్వు బాధపడాలి తప్పితే మా అమ్మ నాన్న ఏమన్నా పట్టించుకోకు అని మొట్టమొదటి రోజే చెప్పేస్తే ఇంకా వాళ్ళు గౌరవం ఏమిస్తారండి అత్తగారికి మామగారికి? ఎవరైనా సరే, కోడలు ఆడపిల్లైనా మగపిల్లాడైనా, ఒక కోడలుగా ఇంటికి వెళ్ళినా ఒక అల్లుడిగా ఇంటికి వెళ్ళినా మీ అమ్మా నాన్నకి ఎంత గౌరవం ఇస్తావో అత్తమామలకి అంత గౌరవం ఇవ్వాలి, తప్పులేదు. అలాని వాళ్ళ వశం అయిపోయి వాళ్ళు ఏది చెప్తే అది చేసేసి వంటింట్లోకి వెళ్ళిపోయి అత్తగారికి కూర, ఈ కూర బాగా చేశారు అత్తయ్య గారు, ఈ కూర ఇంకొంచెం ఉడకాలేమో అని అల్లుడు వెళ్ళేసి చెప్పేస్తే అది అసహ్యంగా ఉంటుంది. కోడలు వంటింట్లోకి రావడం బాగానే ఉంటుంది కానీ సోషల్గా ఉంటాడండి మా అల్లుడు, నాతో పాటు వచ్చేసి వంట చేసేస్తాడని చెప్పుకోవడం అత్తగారు అసహ్యంగా ఉండదండి. అందుకని అలాంటివి చెప్పుకునేటట్టుగా కాదు, ఎంత మర్యాద ఇవ్వాలో అంత మర్యాద ఇవ్వాలి, ఎలా చూడాలో అలా చూడాలి. అంటే వాళ్ళకి కావాల్సింది ఏముందండి ఇక్కడ? ధర్మవ్యాధుడు చెప్పింది ఏముంది? ఏమీ ఎక్కువగా కాదు, తల్లిదండ్రులను గౌరవించు, నీ భార్యా పిల్లలతో సహా గౌరవించు, వాళ్ళకు కూడా గౌరవించడం నేర్పించు. అంతేగాని నువ్వొక్కడివే వెళ్ళిపోయి మా ఆవిడ ఏమీ చెయ్యదండి, ఆవిడ చూసుకోదు, తనంతే అదో రకం అనేసి ఊరుకోకూడదు. చెప్పాలి, నువ్వు మా అమ్మా నాన్నని ఎంత గౌరవిస్తావో, మీ అమ్మా నాన్నని ఎంత గౌరవిస్తావో అంతే గౌరవించు. అంతేగాని వాళ్ళకి ఏమీ రోజు నిత్యం చెయ్యక్కర్లేదు. వాళ్ళకి ఓపిక ఉన్నంతకాలం తల్లిదండ్రులు ఎవరూ కూడా పిల్లల మీద ఆధారపడాలని అనుకోరండి. ఒకసారి మాట్లాడిస్తే చాలు, ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడితే చాలు, అమ్మ తిన్నావా, ఎలా ఉన్నావు, రెండు పూట్లా కూడా అక్కర్లేదు, రోజుకోసారి చేసి ఎంత ఆనందపడిపోతారో, మా అబ్బాయి రోజు ఫోన్ చేస్తాడండి అనుకుంటారు. రోజు వెళ్ళినప్పుడు చక్కగా వాళ్ళని తీసుకెళ్ళి ఏదో ఒక గుడో గోపురమో వయసు వాళ్ళని బట్టి తీసుకెళ్ళడం, అమ్మ నానమ్మ నానమ్మ మనం ఎక్కడికో పెడదాం అని మనవాళ్ళు అడిగారు అనుకోండి, ఏదో హోటల్కి వెడదాం ఇవాళ, అక్కడెక్కడో తిన్నాం ఆ రోజు బాగుంది, నువ్వు కూడా తిందుగాని రా నానమ్మ అంటే సరే అని వెళ్ళి వాళ్ళతో పాటు సమంగా మనం తినలేకపోయినా కొంత రుచి చూసి బాగుందర్రా ఇవాళ ఫుడ్డు అంటే వాళ్ళు ఆనందిస్తారు. అంతే. ఎన్ని రోజులు ఉంటారండి తల్లిదండ్రులు ఊళ్ళ నుంచి వచ్చిన? 10 రోజులు, 15 రోజులు అంతే. అంతకు మించి ఉండడానికి వాళ్ళ ఇల్లు ఏమైపోతుందో అని ఉన్న ఊరు బాగా అలవాటైపోయిన ఊరు, అందుకని వచ్చేస్తూ ఉంటారు. అందుకని తల్లిదండ్రులని చూడడం కన్నా ఇంకా మించినది ఏదీ లేదు. భగవంతుడికి దండం పెట్టుకోకపోయినా తల్లిదండ్రులను రోజూ సేవ చేస్తే దానిని మించిన పుణ్యం ఇంకొకటేమీ ఉండదు. అందుకని నీ దోషం అదే. అందుకనే నీ కోసం ఏడ్చి ఏడ్చి నీ తల్లిదండ్రులు కళ్ళు పోగొట్టుకున్నారు అని చెప్పి ధర్మవ్యాధుడు చెబుతున్నాడు. అది కాకుండా తను నాలుగవ వర్ణంలో ఎందుకు పుట్టాను అనే అనుమానం ఒకటి నీకు ఉండే ఉంటుంది. అంటే ఇంత తెలిసినవాడు ఇన్ని విషయాలు చెప్పాడు కదండి. కౌశికుడికి ఆ కొంగ రెట్ట వేయడం, దాన్ని భస్మం చేసేయడం, ఒక మహా ఇల్లాలు, ఆ బ్రాహ్మణ ఇల్లాలు చెప్పినందువల్ల నువ్వు ఇక్కడికి రావడం, నీకున్నటువంటి దుర్గుణాలు అంటే ఉన్నటువంటి ఆ చెడు విషయం ఏంటంటే వాళ్ళిద్దరినీ విడిచిపెట్టేసి చెట్టు కింద కూర్చుని తపస్సు చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు నువ్వు వెళ్ళిపోయావని దుఃఖంతో ఉన్నారు. ఎవరు? తల్లిదండ్రులు. కాబట్టి అటువంటి విషయాన్ని చేసావు. నువ్వు వాళ్ళ సేవ చేయకుండా నీవు ఏదో భక్తిలో తపస్సు చేసేసుకుంటే నీకు పుణ్యం వచ్చేస్తుంది అనే ఉద్దేశంలో ఉన్నావు. కాబట్టి ఇవన్నీ నేను చెప్పగలిగాను అంటే నీ ఎదురుగుండా ఉండి నీకు కూడా తెలియని విషయం, నీ తల్లిదండ్రులు కళ్ళు పోయాయి అన్న విషయాన్ని కూడా నేను ఇక్కడ ఉండి చెప్పగలిగాను అంటే, నీ దోషం ఏమిటో పసిగట్టాను అంటే నాకు ఇంత శక్తి ఎలా వచ్చింది అనే అనుమానం నీకు ఉంటుంది. ఎందుకంటే ఇంత శక్తి ఉన్నవాడు ఒక బ్రాహ్మణుడుగానో ఒక మహాత్ముడుగానో పుట్టాలి, అంతకన్నా తక్కువ స్థితిలో పుట్టకూడదు. కానీ నేను నాలుగవ వర్ణంలో పుట్టాను, ఎందుకు పుట్టాను అనే అనుమానం నీకు ఉంది కదా, అది నేను చెబుతాను విను అని తన పూర్వజన్మ వృత్తాంతం చెప్పడం మొదలుపెట్టాడు ధర్మవ్యాధుడు కౌశికుడితోటి. ఆ రకంగా ధర్మవ్యాధుడు చెప్పినటువంటి తన పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ, ఎటువంటి వాళ్ళైనా సరే తల్లి ఒక చెడ్డ తల్లి చెడ్డ తండ్రి ఉండరు కదండి, అందరూ మంచివాళ్లే. మనకి కోపం వచ్చినప్పుడు తల్లిదండ్రుల మీద వాళ్ళు ఏదైనా గట్టిగా అరిస్తే, చదువుకోమను లేకపోతే అల్లరి చెయ్యొద్దును అరిస్తే, బా ఇలాంటి తల్లిదండ్రులు ఎక్కడో ఉండరేమో, మనకే ఇలాంటి వాళ్ళు వచ్చారు, మన ఫ్రెండ్స్ వాళ్ళ తల్లిదండ్రులు అందరూ ఎంత మంచి వాళ్ళు అని తెలిసి తెలియని వయసులో అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు అలా కోప్పడి మన చేత ఇంతలాగా చదివించి చక్కగా చేయిస్తే ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత సుఖపడేది ఎవరండి? మనమే. కాబట్టి తల్లిదండ్రులను గౌరవించిస్తూ మన దేశంలో ఎక్కడా కూడా వృద్ధాశ్రమాలు అనేవి ఉండకుండా ఉండేటట్టు చూసేటట్టుగా చేసేటట్టుగా ఈ భారతాన్ని మనం విన్నందుకు చక్కగా తల్లిదండ్రులు సేవ చేసుకుంటూ, తల్లిదండ్రులను గౌరవిస్తూ, రోజు ఒకసారి పలకరిస్తూ, మందేసుకున్నావమ్మా, తిన్నావా, అరిగినట్టుగా ఉందా, తేనుపులు అవి ఏం రావట్లేదు కదా, ఏమైనా తినాలని ఉంటే చెప్పు, వచ్చేటప్పుడు తీసుకొస్తాను అని అడిగితే చాలండి, పురిసిపోయి కడుపు నిండిపోతుంది తల్లికి తండ్రికి. ఎంత పట్టించుకుంటున్నాడో నేనంటే ఎంత పిచ్చో వెరినాగన్నకి అంటుంది. కాబట్టి అటువంటి విషయాలు చిన్న చిన్నవే, విసుక్కోకండి. పెద్దవాళ్ళు అయిపోయాక వాళ్ళు పసిపిల్లలతో సమానం. నీ కడుపున పుట్టిన చంటి పిల్లాడిని నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావో, నీకు ఒక కొడుకుని కని ఇచ్చేశారు కాబట్టి ఆ తల్లిదండ్రుల్ని కూడా, అంటే నీ భర్త తల్లిదండ్రుల్ని కానీ నీ భార్య తల్లిదండ్రుల్ని కానీ కని అన్ని ఏళ్ళు పెంచి నీ సొంతం చేసేశారు. ఇంకా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోకపోతే ఎలాగా? వాళ్ళ ఆస్తి నీకు ఇచ్చేసినప్పుడు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోకుండా ఆస్తి ఇచ్చేసావు కాబట్టి నీకు ఇంక నీకు నాకు ఏ సంబంధం లేదా వెళ్ళిపోమని అనకూడదు కదండి. వాళ్ళ పిల్లలే వాళ్ళ ఆస్తి కాబట్టి తల్లిదండ్రులను గౌరవించడం, అత్తమామలను గౌరవించడం, పెద్దవాళ్ళను గౌరవించడం నేర్చుకుని ఎటువంటి వృద్ధాశ్రమాలు ఈ మన దేశంలో లేకుండా ఉండేటట్టుగా మనం భారతం విన్నాం కాబట్టి మంచి నడవడిక కలిగి తల్లిదండ్రుల సేవ చేసుకుంటూ ఉండాలనే విషయాన్ని ఈరోజు బాగా తెలుసుకున్నాం. కాబట్టి ఇక ముందు నుంచి ఇటువంటి పొరపాట్లు ఏవీ జరగకుండా చక్కగా తల్లిదండ్రుల సేవ చేసుకుంటూ రేపటి పారాయణంలో ధర్మవ్యాధుడు తన పూర్వవృత్తాంతాన్ని ఏం చెప్పాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.